హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే నాకు YouTube చేయాలని ఉంది, కానీ ఫ్యామిలీ సపోర్ట్ లేక బయట వాళ్ళు ఏమనుకుంటారో, ఆ నలుగురు ఏమనుకుంటారో అని చెప్పి చాలా కంగారు పడుతూ భయపడుతూ వాళ్ళకున్న ఇంట్రెస్ట్లన్నీ చంపేసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు కనపడకుండా వీడియోస్ ఎలా తీయాలి, YouTube లో వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి. సో అలాంటి టైంలో ఏంటంటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కొంతమంది ఇంట్లో ఒప్పుకోరు, నువ్వు YouTube లో కనిపించడం ఏంటి, అందరూ ఏమనుకుంటారు, వీడియోస్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఇంట్లో ఉండు చాలు, ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా కొంతమంది ఇళ్లలోనూ. సో మనం కనిపించకుండా మన వీడియోస్ని YouTube లో అప్లోడ్ చేసి దాని నుంచి మనం మనీ సంపాదించేది ఎలాగా అని చెప్పేసి ఈరోజు మన టాపిక్ అనమాట. అస్సలు స్కిప్ చేయొద్దు. కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తా, అసలు ఏ ఛానల్లో మీరు గ్రోత్ ఎలా ఉంటుంది, మనం ఏ టాపిక్ పెడితే ఏ కంటెంట్ పెడితే ఎక్కువ మంది చూస్తారు, మనం కనిపించకుండా అనేది మొత్తం ఈ వీడియోలో అంతా మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అస్సలు మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు ఆ లేడీస్ కనిపించకుండా ఉండాలి అని చెప్పేసి అనుకుంటారు కదా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల, బయట జనాల వల్ల. సో అలాంటి వాళ్ళు నేను చెప్పే కొన్ని కొన్ని నాకు తెలిసినంత వరకు నేను చెప్పే మిగతా tech ఛానల్స్ చాలామంది చెప్తూ ఉంటారు కదా, కానీ నేను ఫేస్ చేసినవి నేను చెప్పే కొన్ని పాయింట్స్ కొన్ని పాయింట్స్ మీకు ఏమన్నా యూజ్ అవుతాయేమోనని చెప్పి చెప్తున్నాను. ఫస్ట్ది, మీరు కనిపించకుండా YouTube ఛానల్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి మీ ఇంట్లో పర్మిషన్ తీసుకుంటారు కదా, వాళ్ళు ఓకే అని చెప్తారు. ఎందుకంటే మీరు కనిపించకుండా ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. జస్ట్ మీ వాయిస్ తోటి ఎవరు మిమ్మల్ని గుర్తుపట్టారు కదా, మీ చేతులు మీ చేతులు మాత్రమే, మీరు ఏదైనా వర్క్స్ చేస్తూ ఉన్నా ఇటువంటి మనం చేసే చిన్న చిన్నవి చేతులు పనిచేయడము లేదంటే వాయిస్ ఇవ్వడము ఇలాంటి వాటి వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు చాలామందికి. సో అలాంటివి మేమేం చెయ్యాలి, అలాగ మేం కనిపించకుండా ఉండాలి అంటే మేము ఎటువంటి వీడియోస్ని పోస్ట్ చేయాలి. నాకు YouTube అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, చాలామంది YouTube లో వీడియోస్ పెడుతున్నారు, వాళ్ళకి లైక్స్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. నాకు వచ్చిన ఇంట్రెస్ట్లు నాకున్న ఇంట్రెస్ట్లతో నేను కూడా స్టార్ట్ చేద్దాము అని చెప్పి అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఫస్ట్గా ఛానల్, మీరు కనుక ఇండిపెండెంట్ హౌస్లో ఉండుంటే కనుక మీకు మొక్కలు పెంచడం ఇష్టమైతే కనుక గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేయండి. సో మాకు మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాము, నాకు మొక్కలు పెంచడం ఇష్టం అంటే మీ బాల్కనీలో మీరు వేసుకునే మొక్కలు చేయండి, లేదంటే మీరు టెర్రస్ మీద మీరు వేసుకునే మొక్కలు చేయండి. సో గార్డెనింగ్ అనే దాంట్లో మనం కనిపించవలసిన అవసరం లేదు. నేను ఛానల్ స్టార్ట్ చేసింది ఏంటంటే గార్డెనింగ్తోనే స్టార్ట్ చేశాను. మాది ఇండిపెండెంట్ హౌస్ అనమాట, పాత ఇప్పుడు ఇప్పుడున్నది కాదు, అంతకు ముందున్నది. సో నాకు ఏంటంటే ఒక హండ్రెడ్ కుండీల వరకు నేను తెచ్చుకున్నాను, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి దాన్ని YouTube లో అప్లోడ్ చేద్దాము, YouTube లో పెడతాము అనే ఇంట్రెస్ట్ తోటి నేను ఒకసారి పది ఒకసారి పది అలా అలా కుండీలు కూడా కాదు, మనకి పెరుగు బకెట్లు ఉంటాయి కదా, ఆ బకెట్ని నేను కొంచెం షా చిన్న చిన్న షాప్స్లో మనకి తక్కువ రేటుకి ఇచ్చేస్తూ ఉంటారు కదా, ఆ షాప్లో కొనుక్కొని అక్కడి నుంచి నేను స్టార్ట్ చేశాను అనమాట. ఒక పది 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 అలా తెచ్చుకుని నేను గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేశాను. చాలా చాలా మంచి మంచి వ్యూస్. ఎవరైనా సరే నేచర్ని కానీ మొక్కల్ని కానీ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో మనం లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే ఎక్కువగా నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు హార్వెస్ట్ తింటారు కదా చేసినప్పుడు, ఎంత ఈ వెజిటేబుల్స్ ఇష్టము ఆ వెజిటేబుల్స్ ఇష్టము, ఆర్గానిక్గా పండిస్తున్నారు, ఈ కూరలు మనం చే కోసుకుని మన ఇంట్లో మనం వంట చేసుకుని, కనీసం ఒక ఇప్పుడు టమోటాలు ఉన్నాయనుకోండి, ఒక ఐదారు టమోటాలు మన చేతితోటి మన ఇంట్లో పండించుకుని కోసుకున్నా సరే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. సో అలాంటి ఛానల్ని ఎక్కువ మంది ఇష్టపడతారు. నేను దానికి ప్రూఫ్ అనమాట. కంపల్సరీగా మీరు కనుక స్టార్ట్ చేయాలి మీరు కనిపించకుండా అనుకుంటే మెయిన్ ఫస్ట్ ఏంటంటే గార్డెనింగ్ ఛానల్ స్టార్ట్ చేయండి. సో మాకు టెర్రస్ లేదు, మేము అపార్ట్మెంట్స్లో ఉంటాము, కానీ మాకు YouTube ఛానల్ ఇష్టము అంటే నేను నెక్స్ట్ స్టెప్స్ చెప్తాను. సో మెయిన్గా మీరు చేయవలసింది గార్డెనింగ్. గార్డెనింగ్ కూడా ఎలా స్టార్ట్ చేయాలి అంటే, సపోజ్ ఇప్పుడు మనకి విత్తనాలు దొరుకుతూ ఉంటాయి కదా, ఫస్ట్ ఆకుకూరలతోటి గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేయండి. చిన్న చిన్న టబ్స్, ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ టబ్స్ వస్తున్నాయి, ఆ టబ్స్ తెచ్చుకోండి. మనకేంటంటే కింద డెప్త్ ఎక్కువ అవసరం లేదు ఆకుకూరలకి, కొంచెం వెడల్పు ఉంటే సరిపోతుంది, డెప్త్ ఎక్కువ అవసరం లేదనమాట. సో మీరు ఎవరైనా గార్డెనింగ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. సో మీరు విత్తనాలు వేసిన దగ్గర మీరు కుండీలు తీసుకురావడం వీడియో పెట్టండి, మీకు దాంట్లో మీ ఫేస్ అయితే కనిపించక్కర్లా, మీ హ్యాండ్స్ తోటి మీరు చేస్తున్న వర్క్స్ మాత్రం కనిపిస్తే చాలు. ఫస్ట్ ఏంటంటే మీరు కుండీలు తీసుకొస్తారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి అనేది అంతా ఎక్స్ప్లెయిన్ చేయండి. సో ఒక వీడియో అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మట్టి, మీరు మట్టి ఎలా కలుపుతున్నారు, దాంట్లో ఏం మిక్స్ చేస్తున్నారు అనేది రెండో వీడియో అవుతుంది. విత్తనాలు ఏ టైంలో వెయ్యాలి, ఎంతెంత వెయ్యాలి అనేది థర్డ్ వీడియో. ఇలాగ కొంచెం కొంచెం వీడియోస్ అలా చేస్తూ ఉంటుంటే చాలా గ్రోత్ ఉంటుంది గార్డెనింగ్లో. ఎంతమంది చేస్తున్నారు ఇప్పుడు గార్డెనింగ్ ఇష్టపడి చేసుకునే వాళ్ళు, వాళ్ళకి వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి చేసుకుని దాన్ని YouTube లో అప్లోడ్ చేసి అటు మొక్కలతో హెల్తీగా ఆర్గానిక్ ఫుడ్ తింటూ ఇటు YouTube లో మనీ సంపాదిస్తూ ఎంతమంది హ్యాపీగా ఉన్నారు చెప్పండి. సో అది ఫస్ట్ అనమాట. నెక్స్ట్ సెకండ్ది ఏంటంటే ఇప్పుడు సపోజ్ మీరు టూర్కి వెళ్తూ ఉంటారు. టూర్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మీరు మీ ఇప్పుడు ఫ్యామిలీతో వెళ్ళారనుకోండి, మీ పిల్లల్ని, మీ హస్బెండ్ని, మీరు వెళ్ళిన ప్లేసెస్ని, మీ రిలేటివ్స్ని, వీళ్ళందరినీ మీరు మీరు షూట్ చేస్తూ, ఫోన్ ఎప్పుడు నిలువుగా పెట్టి షూట్ చేయొద్దు, ఇలాగ అడ్డంగా పెట్టి మీరు కనిపించకుండా జస్ట్ ఇప్పుడు మైక్ ఉందనుకోండి, నేను మీకు కనిపిస్తున్నా, మైక్ లేకుండా కూడా వీడియోస్ చేయొచ్చా అని అడిగితే క్లారిటీ ఉండదు మీరు ఎంత చెప్పినా. సో కంపల్సరీగా YouTube స్టార్ట్ చేసుకో చేసుకునే వాళ్ళకి ఏంటంటే మెయిన్గా మైక్ అనేది ఉండాలి. దీనివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం రాదనమాట. వాయిస్లో క్లారిటీ అనేది సూపర్ ఉంటుంది, బయట డిస్టర్బెన్స్ ఏమీ ఎక్కువ వినిపించవు. సో ఇప్పుడు సపోజ్ సెకండ్ పాయింట్, టూర్కి వెళ్తారు కదా, టూర్కి వెళ్ళినప్పుడు మీరు షూట్ చేయండి, మీ వాయిస్ ఇవ్వండి, సో మీరు కనిపించరు అక్కడ.
సో అప్పుడు ఏమవుతుందంటే మీరు కనిపించకుండానే చాలా మంది ఏంటంటే ఆహా ఈ ప్లేస్లో ఇది ఉందా, ఈ ప్లేస్లో ఇది ఉందా, చాలా బాగుంది, నేచర్ చాలా బాగుంది, మంచి మంచి వీడియోస్ తీశారు, ఇలా కామెంట్స్ వస్తాయి మనకి. మంచి ప్లేసెస్కి వెళ్ళారు, మంచి మంచి వీడియోస్ తీశారు అని చెప్పేసి వస్తాయి. నెక్స్ట్ థర్డ్ది ఏంటంటే దేవుడి గురించి. మీకు సపోజ్ ఒక గుడికి వెళ్ళారనుకోండి, ఆ దేవుడి యొక్క విశిష్టత ఏంటి, ఆ దేవుడు ఎలాగా అక్కడ కొలువై ఉన్నారు, ఆ హిస్టరీ హిస్టరీ ఉంటుంది కదా కొన్ని కొన్ని ప్లేసెస్లో దేవుడు అవ్వనివ్వండి, లేకపోతే ఇంకా మీకు ఏదైనా హిస్టరీ చెప్పాలి అనుకున్నప్పుడు మీరు కనిపించవలసిన అవసరం లేదు, జస్ట్ మీ వాయిస్ మాత్రం వినిపిస్తే సరిపోతుంది. షూట్ మాత్రం చెయ్యాలి కంపల్సరీ, ఎందుకంటే ఎవరైనా కోరుకునేది షూట్ క్లారిటీగా ఉంటేనే ఛానల్ని ఎక్కువ చూస్తారనమాట. సో థర్డ్ అదనమాట. ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళినా లేకపోతే చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి, ఇప్పుడు ఒక చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టు దగ్గర ఒక ఎప్పటి నుంచో ఒక అమ్మవారు ఉన్నారు, ఇలాగా ఈ అమ్మవారు ఈ ప్రతిష్ట ఊర్లో వాళ్ళందరికీ ఇలా చేస్తారు అలా చేస్తారు, చాలా మంది చేస్తూ ఉంటారు. సో అలాంటి హిస్టారికల్ వీడియోస్ తీసారనుకో ఇంట్రెస్ట్గా వింటారనమాట. ఇప్పుడు మన చరిత్ర మనకి కథ చెప్తే ఎప్పుడో అనగనగా ఒక రోజు అని చెప్పి ఎప్పుడో పూర్వం జరిగినవి జరగలేనివి కల్పించినవి కథలు చెప్తేనే మనం ఇంట్రెస్ట్గా వింటాం కదా. అలాంటప్పుడు జరిగిన స్టోరీని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఇంకెంత ఇంట్రెస్ట్గా వింటారు చెప్పండి జనం. సో ఏదైనా ఇప్పుడు స్టోరీని రియల్గా జరిగిన స్టోరీని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండే వీడియోలో మీరు కనిపించవలసిన అవసరం లేదు. సో ఆడవాళ్ళు మీరు కూడా అలా కనిపించకుండా ఆ వీడియోస్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ వన్, మీరు కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. సో కిచెన్లో వంట చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే మన కెమెరాని ట్రైపాయిడ్కి పెడతాము, లేదంటే ఒక హ్యాండ్తో పట్టుకుని ఇంకో హ్యాండ్తో వంట చేస్తూ ఉంటాం, స్కిప్ చేస్తాము, దాన్ని ఫార్వర్డ్ చేస్తాము, మళ్ళీ మనం చేసిన తప్ప కదా అనేది చూసుకుంటాము, ఎడిట్ చేస్తాం, ఇవన్నీ చేస్తాం. కాబట్టి దాంట్లో కూడా మీరు కనిపించవలసిన అవసరం లేదనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓకే కనిపించండి, తప్పులేదు. మాకు ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ చాలా ఇంట్రెస్ట్ మాకు YouTube చేయాలని, నాకు చాలా చాలా బాగా వంటలు వచ్చు, మా ఫ్యామిలీ అందరూ నా వంటలు చాలా ఇష్టపడతారు, నేను ఎవరికీ తెలియని మోడల్స్గా కూడా నేను కొంత కొత్త కొత్త మోడల్స్లో కూడా నేను వంట అనేది చేయగలను అన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు నేను తీస్తున్న వీడియో ట్రైపాయిడ్కి అయితే ఫిక్స్ చేసుకున్నాను. అలాగ మీరు వీడియోని మీ గ్యాస్ స్టవ్ వైపు ఫిక్స్ చేసుకుని మీ హ్యాండ్స్ మాత్రం మీరు ఏవైతే వెజిటేబుల్స్ వేస్తున్నారో లేదంటే ఏవైతే మీరు దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేద్దామని వేస్తున్నారో వంట ఎలా ప్రిపేర్ చేస్తున్నారో దానికి ఓన్లీ మీ హ్యాండ్స్ మాత్రం కనిపిస్తాయి. సో మీరు కనిపించవలసిన అవసరం లేదనమాట. అలా కూడా మనం ఫుడ్ వీడియోస్ అనేవి కూడా మనం కనిపించకుండా తీసుకోవచ్చు. అయిపోయింది ఫోర్త్ది. ఇక్కడ ఫిఫ్త్ ఫిఫ్త్ ఏంటంటే బిజినెస్, ఒక బిజినెస్ ఐడియాస్ అనమాట. సో సపోజ్ ఇప్పుడు మీరు శారీ బిజినెస్ చేస్తున్నారు అనుకోండి, శారీస్ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోండి, ఆపోజిట్లో శారీస్ పెట్టుకుంటారు. సో ఈ శారీ కాస్ట్ ఇంత, ఈ శారీ కాస్ట్ ఇంత, ఎవరైనా కావాలి అనుకుంటే చెప్పండి అని చెప్పి బిజినెస్లా కూడా మీరు చేస్తున్న బిజినెస్ని కూడా మీరు YouTube అప్లోడ్ చేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు కనిపించవలసిన అవసరం లేదు. నాకు ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేశారు, మేమైతే కనిపించకుండా ఉండాలక్క, మా ఇంట్లో కొంచెం ప్రాబ్లంగా ఉంది, అందుకని నాకు YouTube అంటే ఇంట్రెస్ట్, అలాంటివి ఏమన్నా ఉంటే నాకు ఒకసారి చెప్పండి అన్నారు కదా. సో వాళ్ళకు కూడా చెప్తున్నా నేను. ఇప్పుడు సపోజ్ శారీస్ బిజినెస్ అనుకోండి, మీరు శారీస్ని చూపిస్తూ మీ ఆపోజిట్లో పెట్టుకుని శారీస్ని శారీస్ వైపు కెమెరా తిప్పి పెట్టుకుని మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మీ హ్యాండ్స్ మాత్రమే కనిపిస్తాయి అక్కడ కూడా. మీరు కాస్ట్ ఎంత చెప్పచ్చు, ఎక్కడ దొరుకుతున్నాయో చెప్పచ్చు, ఎలా బుక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో ఈజీగా చెప్పచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వన్ గ్రామ్ జ్యువెలరీ అని అదని చాలా ఉన్నాయి కదా మనకి, హ్యాండ్ మేడ్ అని చాలా ఉన్నాయి కదా, అవి కూడా మీరు ఫేస్ కనిపించకుండా జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి మీ వాయిస్ తోటి. మనకేంటంటే ఫేస్ కనిపించేది ఒకటి, లేదంటే వాయిస్ వినిపించేది ఒకటి, ఈ రెండింటిలో ఏదో ఒకటి కంపల్సరీగా ఉండాలి YouTube స్టార్ట్ చేసే వాళ్ళకి. కొన్ని కొన్ని ఉంటాయి జస్ట్ మ్యూజిక్ యాడ్ చేసి వదిలేస్తారు, కానీ ఏంటంటే మనం మాట్లాడేదానికి చూసిన వ్యూస్, వచ్చిన వ్యూస్ మనం సైలెంట్గా ఉండి జస్ట్ మ్యూజిక్ యాడ్ చేసేసే వాటికి ఎక్కువ రావన్నమాట. సో మీరు స్టార్ట్ చేయండి. మాకు మాట్లాడడం కూడా ప్రాబ్లము, మేము కనిపించడం కూడా ప్రాబ్లము, ఇప్పుడు మేము ఏం చేయాలి, మేము ఏం స్టార్ట్ చేయాలి? ఓకే, ఫస్ట్ మనం చెప్పింది ఏంటంటే ఇప్పుడు గార్డెనింగ్ ఛానల్ ఉందనుకోండి, గార్డెనింగ్ ఛానల్లో మీ వాయిస్ వినిపించకుండా ఇప్పుడు మనకి వైటీ స్టూడియోలో మ్యూజిక్స్ వస్తున్నాయి కదా, మ్యూజిక్ యాడ్ చేసేసి పెట్టేసేయండి. సో చూడ్డానికి గార్డెనింగ్కి మీరు ఏం కోస్తున్నారు, ఏం వేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాబట్టి వాటిని కూడా చూస్తారన్నమాట. అంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేసేవి వీలు లేనివి. ఇప్పుడు టూర్కి వెళ్తారు, సపోజ్ టూర్కి ఉన్న ప్లేసెస్ని వాయిస్ పెట్ట మ్యూజిక్ పెట్టేశారనుకోండి, కొంచెం తగ్గుతారు, ఎందుకంటే మీరు ఏం చూసారు అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి నోటితోటి. లేదు మేము ఫస్ట్ స్టార్ట్ చేస్తాము, మాకు భయంగా ఉంది, తర్వాత మేము వాయిస్ ఇచ్చుకోవచ్చా అని అడిగితే సో అది కూడా ప్రాబ్లం లేదు. సపోజ్ ఒక టెన్ వీడియోస్ వరకు జస్ట్ మీరు మ్యూజిక్ యాడ్ చేసేసేయండి. ఫస్ట్ యాడ్ చేసి మీ ఛానల్ గ్రోత్ని బట్టి, సబ్స్క్రైబర్స్ని బట్టి, వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చే కామెంట్స్, మీరు ఇలా చేయండి, అలా చేయండి, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని చాలా మంది చెప్తారు కదా. సో వచ్చే కామెంట్స్ని కూడా తీసుకుని దాన్ని బట్టి కూడా మీరు వీడియోస్ చేయండి, చాలా బాగా క్లిక్ అవుతారు, మీరు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అండ్ మనీ కూడా సంపాదించవచ్చు అనమాట. సో ఇవి ఇప్పటికి నేను ఫైవ్ చెప్పాను, ఇలాగా చా ఐడియాస్ ఫైవ్ చెప్పా కదా, చాలా చాలా ఐడియాస్ ఉన్నాయి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. YouTube అనేది ఎవ్వరి ఒక్కరికి కాదండి, అందరికీ YouTube అనేది ఫ్రీ, ఎవ్వరు అమౌంట్ పే చేయవలసిన అవసరమే లేదు YouTube కి. సో మీకు ఏది నచ్చితే అది మీరు చేయండి, YouTube లో అప్లోడ్ చేయండి. కానీ కొంచెం మీరు కాపీ చేయడము, లేదంటే ఎవరివైనా మనం ఇప్పుడు ఆఫ్ ఏమో మనం కనిపించేలాగా ఆఫ్ ఏమో పాత వీడియోస్ని అలా పెట్టద్దు. మీరు మ్యూజిక్ అనేది యాడ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనకి షార్ట్స్లో సాంగ్స్ వస్తున్నాయి, అవి యూస్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. పెద్ద పెద్ద వీడియోస్లో మాత్రం సాంగ్స్ అయితే యాడ్ చేయొద్దు మీరు. సో ఇది ఈరోజు టాపిక్ అనమాట.
ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. అండ్ ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేశారంటే మనం మంచి మంచి వీడియోస్ చూసుకుందాము. నెక్స్ట్ ఏంటంటే నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది, నేను ఇంకా మంచిగా చెప్పగలను, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలను అని చెప్పేసి. ఓకేనా? అందరికీ ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ చేయకపోయినా ఒక్క లైక్ ఇచ్చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.